మాట్లాడుతున్నారు.
పరిస్థితి లేదు ఎవరు.
వాళ్ళు మాట్లాడినప్పుడు మీరే మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడిన మీరే మాట్లాడుతున్నారు.
కార్యకర్త మాట ఎవరు వింటున్నారు? నూట డెబ్బై నూట
ఇందాక మీరేమో లెక్కలు
టైం లేదు సార్,
డెబ్బై చెప్పకపోయినాడా
చెప్తున్నారు మళ్ళీని.
టైం చూసుకోండి,
వాడిని పార్టీ నుంచి
మీరు మీరు
నాకు పెడతారు కదా,
తొక్కేయండి, బయట
అయిపోయాక డిబేట్
టైం చూసుకో.
తోసేయండి.
అయిపోయాక వస్తుంది కదా, మీరు చూడండి,
ఎవడైనా నూట డెబ్బై నూట డెబ్బై చెప్పాలి
ఓకే, అది పంపించు చూద్దాం.
వెనక్కి వెళ్ళి చూడండి ఎంతసేపు ఉన్నారు. సరే, క్రాస్ టాక్ చేస్తే అర్థం కావదు కదండి.
వాళ్ళకన్నా ఎక్కువ నేను మాట్లాడితే మరొక్కసారి డిబేట్ లో ఎప్పుడు అడిగినా నోరు కూడా ఎత్తను.
ఇంకా అందరు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడుతున్నారు, ఇంక ఎక్కువ తక్కువ ఏంటి? ఆనంద్ సార్ గారు
చెప్పండి వర్మ గారు.
మాకు ఇవ్వలేదు సార్.
సార్. ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడండి సార్. అడ్డదుడ్డంగా మాట్లాడితే ఉపయోగం ఏముంది?
సరే, ఓకే ఓకే మాట్లాడు.
ఏ రాష్ట్ర ప్రజలు చూడలేదు. అడ్డదుడ్డంగా మనం కేసులు పెట్టాం, అడ్డదుడ్డంగా
ఓకే ఓకే ఓకే
అడ్డదుడ్డం మాట్లాడేది
అవమాన
ఓకేలేండి.
మీరే కదా, అడ్డదుడ్డంగా మాట్లాడుతున్నది మీరా నేనా?
తిట్టాం, వాడినాం, మహిళల్ని
ప్రసాద్ గారికి ఇవ్వండి.
అడ్డదుడ్డంగా మాట్లాడేది మీరా నేనా?
ఎంతో కించపరుస్తూ మాట్లాడ్డాం.
ఎన్డీఏ కూటమికి
ప్రసాద్ గారు మీరు
ఏమైంది?
ఓటేయమన్నారని ఎవరు అడిగింది?
రెస్పాండ్.
వర్మ గారు,
ఏమి ఇచ్చారు రాష్ట్ర ప్రజలు
ఓటేయమని ఎవరు
ఒక్క నిమిషం అండి
మనకు?
అడిగినారు? వేసిన తర్వాత మీరు ఏం
ప్రసాద్ గారు,
ఇంకా అడ్డదుడ్డంగా మాట్లాడాలి
చేస్తున్నారు?
మోహన్ రెడ్డి గారు ఆగండి ఒక
మీరు ఎందుకు
ప్రసాద్ గారికి
నిమిషం.
డిస్కషన్ చేయలే?
ఇవ్వండి.
వద్దని చెప్పలే.
వర్మ గారు,
మీరు ఎందుకు పోయి మాట్లాడండి వాళ్ళతో?
మనం చేయలేం.
ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కదా, మీరు కూటమిలో పెద్ద పుడంగులు ఉన్నారు కదా, మీ పుడంగుల మీద చెప్పండి, అయ్యా మా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి ఓటు మనకొద్దు, జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎందుకు ఫోన్ చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎందుకు ఓటు వేయించుకోవాలా, జగన్మోహన్
ఓకే
మేం పుడింగులని మేము చెప్పలేదు, మీరు పుడింగులని మాట్లాడుతున్నారు.
రెడ్డి గారు వద్దని చెప్పొచ్చు కదా. అదెందుకు చేత కదా మీకు? ఇవన్నీ చేత అయితే అది చేత కదా.
మేము పుడింగులని మేము చెప్పలేదు సార్, మీరు పుడింగులని మీరు మాట్లాడుతున్నారు.
ఎందుకు కాదు, మీరు చెప్పలే, మీ నాయకులు చెప్తారు.
మా మీరు ముందు బాధ్యత ఇచ్చిన దాన్ని ఆ బాధ్యత అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేశారు?
మీరేం చెప్తారు పుడంగులమని? మేము దేశాన్ని పరిపాలిస్తాం, మా చేతిలో పెట్టుకున్నాం, మేము ఎటు చెప్తే తింటారు, మాకు పెద్ద పలుకుబడి ఉంది, మా ఎంత పలుకుబడి లేదు, లేని వాళ్ళు ఎవరు లేరు రాష్ట్రంలోని.
తిరిగి అదే తప్పు మళ్ళీ పునరుద్ధరిస్తున్నారు. మహిళను అవమానపరచడము, డ్రగ్స్ అమ్మే వాళ్ళని, గంజా
ఏంటి
మహిళలను అవమానపరిచింది మీరయ్యా, మహిళలను అవమానపరిచే మొదలు పెట్టిందే మీరు, మీరు ఫస్ట్ నుండి మహిళలను అవమానపరచడం మొదలు పెట్టింది మీరు.
ఇచ్చే వాళ్ళని సపోర్ట్ చేయడము, ఇలాంటి దుశ్చర్యల వల్లే ఈరోజు ప్రతిపక్ష పాత్ర కూడా పోబోతుంది.
మా పార్టీలో షర్మిలమ్మ గారు ఉన్నప్పుడు మొదలు పెట్టింది
అధికారంలో ఏ విధంగా మనం ఎంకరేజ్ చేశామో
ప్రసాద్ గారికి ఇవ్వండి.
మీరు, మా పార్టీలో రోజమ్మ గారిని తిట్టింది మీరు, మా
డ్రగ్స్ ని, అదే విధంగా మహిళను
వెయిట్,
పార్టీలో ఉన్నటువంటి విడదల రజనీ గారిని తిట్టింది.
అవమానపరచడము.
ప్రసాద్ గారు రెస్పాండ్.
ఇప్పుడు అక్కడ రెడ్లు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రెడ్లు మాట అంటే ఒక రెడ్లు కాదనే వేణుగోపాల్ గారికి, తిరుత్తణి వేణుగోపాల్ గారి కుటుంబానికి టికెట్ ఇచ్చారు. అవన్నీ మర్చిపోతే ఎట్లా? సరే, ఇప్పుడు కొత్త పార్టీ, కొత్త ఆనందం, ముందుగా వచ్చిన కొమ్ము తోకన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు ఉంటుంది, అది బాగానే ఉంటుంది. కానీ సార్, వాళ్ళ రాజకీయాల్లో మనం ఇవాళ ఒక ముఖ్యమంత్రిని, గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రిని, ఎంతకన్నా ముందున్న రెండు వేల పద్నాలుగు ముఖ్యమంత్రి గారికి ఈ కేసుల చుట్టూ లేదంటే రాజకీయాలు చేసుకుంటూ మాట్లాడిన కానీ కుటుంబ సభ్యుల్ని దయించి రాజకీయాల్లోకి లాగొద్దు. రెండోది, ఇక్కడ జరుగుతున్న ఈ పరిణామాల్లో ఏ ప్రభుత్వాల పనితీరుని ప్రజలు కొలమానంగా తీసుకుని గతంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంతో ఏర్పడిన తర్వాత తెలుగుదేశంతో కంక్లూడ్ అయిన దగ్గర వాళ్ళకి ఇరవై మూడు స్థానాలకు పరిమితం చేసిన దగ్గర ఇదే నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి ఇదే ప్రభుత్వం తిరుగులేదు అనుకున్న దగ్గర వీళ్ళని పదకొండు స్థానాలకు పరిమితం చేసిన దగ్గర అండర్ కరెంట్ ఏంటంటే రెండు పార్టీలకి ఖచ్చితంగా నలభై పర్సెంట్లు స్థిరంగా ఉన్నాయి. మీరు ఈ ప్రాసెస్ గమనించుకోండి, అటు వైఎస్ఆర్సీపీ అవనండి, ఇటు తెలుగుదేశం అవనండి. అందుకనే వాళ్ళు పునరుత్తేజం తెచ్చుకొని పని చేయడానికి తర్వాత గ్రాస్ రూట్ లెవెల్లో కార్యకర్తల్లో పార్టీగా తెలుగుదేశం, అలాగే కార్యకర్తల సమన్వయంతో వైఎస్ఆర్సీపీ, ఇవి ప్రూవెన్ ట్రాక్స్. ఇక్కడ కొత్తగా వచ్చిన జనసేన పార్టీ కానీ ఎందుకు రాష్ట్రానికి ఉపయోగపడిన బీజేపీ వాళ్ళ ఓటు పర్సంటేజ్లు చూసుకుంటే సింగిల్ డిజిట్లు దాటట్లేదు.
ఇది ఎందుకు దాటట్లేదంటే ప్రజలకి ఖచ్చితంగా ప్రత్యామ్నాయం అన్న దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసి వర్క్ చేస్తున్నారు. ఇవాళ వీళ్ళు కూటమి పరంగా అంటే మీరు నేను మళ్ళీ ఒకసారి తొంభై ఆరు ఎలక్షన్ అనుకుంటా, ఇదే తెలుగుదేశం కూటమి కింద ఏర్పడింది ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు ఇట్లా అన్నిటితో అత్యధిక సీట్లతో గెలిచింది. కానీ తదనంతర గవర్నమెంట్లో ఎలక్షన్ ఓటు బ్యాంక్ ఎంత తేడా అయింది తెలుసా సార్? వాళ్ళకి దగ్గర దగ్గర పద్నాలుగు పర్సెంట్తో గెలిచారు తెలుగుదేశం, అందులో సెవెన్ పర్సెంటే స్లాష్ అయింది. ఆ సెవెన్ పర్సెంట్తో కాంగ్రెస్ మరి తిరిగి అధికారం చేజిక్కించుకోవడానికి ఎంతో ఉపయోగపడింది. ఇది చరిత్ర. సో అలాగే ప్రజల యొక్క mood of that particular day అదే ఎలక్షన్. ఎలక్షన్ ఇంజనీరింగ్ అంటారా అంటే కరెక్ట్గా వన్ వీక్ ఎలక్షన్ ముందు రోజు రాత్రి చేసే ఎలక్షన్ ఇంజనీరింగ్ చాలా పార్టీలు చాలా మైలేజీలు గ్రహించిన ఉదంతాలు ఉన్నాయి. అందాకైందుకు తెలుగుదేశం ఈ సంక్షేమ పథకాలు ఏవీ లేకుండా పసుపు కుంకుమ నిరుద్యోగ భృతి పెంచి పెన్షన్ పెంచిన దాంట్లో స్పాన్ ఆఫ్ ఫ్యూ డేస్లో ఎలక్షన్స్ ముందు six percent vote bank gain చేసింది. సార్ గారికి బాగా తెలిసేది. సో అట్లా ప్రతి దగ్గర వాళ్ళ ఓటు బ్యాంక్ని స్థిరీకరించుకోవడానికి పార్టీలకి వెసులుబాటులో ఉన్న దగ్గర స్థిరంగా ఉన్న పార్టీల యొక్క చంచలత్వాలని చర్చించడానికి రాబోయే రోజుల్లో ఏమీ జరగదు సార్.
సరే సరే ఇప్పుడు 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 ఏం జరగబోతుంది? ఇప్పుడు లిక్కర్ లిక్కర్ లిక్కర్ది ఏం జరగబోతుంది?
మీకు ఇంకో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీఏ తల ఎత్తుకుంది, వాళ్ళకి అవసరం లేని కేజ్రీవాల్ని దించడానికి ఉపయోగపడింది, ఇక్కడ కేసీఆర్ని దించడానికి ఉపయోగపడింది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చుట్టూ హడావిడి చేయడానికి ఉపయోగపడుతుంది.
ఏమీ జరగదు.
ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేయాలి కదా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఈరోజు బీజేపీ కూటమిలో ఉన్న పాపానికి ఎందులోనూ డిస్క్రిషన్స్ లేవు.
ఓకే ఆనసార్ గారు ఏమీ కాదటండి లిక్కర్కి సంబంధించింది.
వాళ్ళ అచేతన స్థితిలో ప్రభుత్వం నడుపుతున్నారు, దాన్ని ఎలా నడపాలన్న దగ్గర ప్రతిదానికి రోజుకు తద్దినం పెడుతున్నారు.
ఇది ఇదంతా బూటకం అట. స్ట్రైట్గా సింపుల్గా ఒక్క పాయింట్లో చెప్పండి, ఇదంతా బూటకం, ఏమీ లేదట. మీ వాయిస్ మ్యూట్లో ఉందండి.
సార్ గారు మ్యూట్లో ఉన్నారు.
లేదండి,
ఓకే మాట్లాడండి.
ఇప్పుడు నేను సమాధానం చెప్తాను కానీ అధ్యక్ష, మీకు పక్షపాతం ఎక్కువైపోతుంది అధ్యక్ష. ఎందుకంటే మీరు మా ప్రసాద్ గారికి మా వైసీపీ.